రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం లింగన్నపేట గ్రామానికి చెందిన బాల ఎల్లయ్య దంపతులు నిరుపేద కుటుంబానికి చెందిన వారమని, వారికి చేసుకోవడానికి వ్యవసాయ భూమి లేదని, ప్రభుత్వం అందించిన డబుల్ బెడ్రూమ్లో నివసించుకుంటూ జీవనోపాధికై చుట్టాల మార్గంలో అప్పు సప్పు చేసి మూడు పాడి గేదెలను కొనుక్కొని జీవనోపాధి సాగిద్దామని సిద్దిపేట అంగట్లో కొనుక్కొచ్చుకున్నామన్నారు. అందులో ఒక బర్రె పాలు ఇస్తుందన్నారు, రెండు బర్రెలు ఈనడానికి ఉన్నాయన్నారు. కానీ అకాల ఎగువ మానేరు నీటి ప్రవాహానికి మేతకు కట్టు మీద ఉన్నటువంటి బర్రెలు అట్టి ప్రవాహంలో ఒకటి కొట్టుకుపోయిందని, మరొకటి నీటి ప్రవాహానికి గడ్డకు తీసుకురాలేనని, అది అక్కడే మరణించిందని, మూడవ బర్రెను మాత్రం గడ్డకు తీసుకురాగలిగానని రైతు ఆవేదన వ్యక్తం చేశారు. బర్రెలను మార్కెట్లో ఒక్కొక్కటిగా ఒక లక్ష ముప్పై వేలు, ఒక లక్ష ఇరవై వేలు, ఎనభై ఐదు వేలు ధరలకు తీసుకొచ్చానని అన్నారు. కానీ ఈ ఎగువ మానేరు వరద ప్రవాహానికి కోల్పోవడం వల్ల అప్పుల పాలు అవుతున్నాను కాబట్టి ప్రభుత్వం నాకు జీవనోపాధికై ఆర్థిక సహాయం అందించి నా కుటుంబాన్ని ఆదుకోవాలని కోరారు.
సార్ ఇది మొన్ననే కొనుక్కొచ్చుకున్నాం సార్ బలరు. ఇది మొన్ననే కొనుక్కొచ్చుకుని ఒక నాలుగు నెలలు అవుతుంది, ఒకసారి ఒకటి రెండు నెలలు అవుతుంది సార్. ఇది లక్ష ముప్పై ఒకటి తీసుకొచ్చిన, లక్ష ఇరవై ఒకటి తీసుకొచ్చిన సార్. మాది లింగన్నపేట గ్రామం, మేము కులాస్తాం, సాకలు కులాస్తాం సార్. గడ్డ మీది బాలెల్లము, మా భార్య పేరు గడ్డ మీద మానమ్మ. మేము మొన్ననే కొనుక్కొచ్చుకున్నాం సార్ ఈ బాలు. ఒకటి నాలుగు నెలలు అవుతుంది సార్, ఒకటి రెండు నెలలు అవుతుంది సార్. ఇక్కడ ఇది వాళ్ళ లీజుకి అడిగినాం, ఇది వరకు అడిగితే తర్వాత చేసుకుందరు ఇప్పుడైతే మేము దాన్ని ఇయ్యలేము అని అన్నారు సార్. అయితే ఇట్లనే కట్టేసుకుంటున్నాను, ఇది ఇదే పొలంలో కట్టేసుకుంటున్నా సార్. నేను అప్పుడు తొమ్మిదిన్నర ప్రాంతం పది అవుతుంది సార్. నేను వచ్చి నీళ్ళు కట్టేసిపోయాను ఇక్కడ. మాకు కొంచెం మా అమ్మ చనిపోయింది. మా అమ్మ చనిపోయేసరికి మాకు పండగ లేదు. మా ఊళ్ళో మా మేనమామ మా మేనబావ మరుదులు ఉన్నారు. బావ ఇడికే రండి భోజనానికి అంటే అక్కడికి పోయినాం. నా హెల్త్ బాగాలేదు సార్. హెల్త్ బాగాలేకపోతే హాస్పిటల్కి పోయి చూయించుకుంటా అని చెప్పి పోతానని పోయేసరికి మీ బళ్ళు మునిగిపోయినా వాగత్తుంది అన్నారు సార్. వాగత్తుంది అనేసరికి నేను ఉరికొచ్చిన, ఏకాఏకి ఉరికొచ్చేసరికి రెండు తేలాడుతున్నాయి సార్ ఉన్నాయి, ఒకటి మొత్తం మునిగిపోయింది సార్. ఆ తేలాడదాన్ని నేను ఉరికొచ్చిన ఒకసారి వచ్చి ఒక బర్రెని తీసుకొని అదే దాంట్లోకి నేను కట్టేసిన కాబట్టి నాకు అందాజ నీళ్ళు తెలుసు కానీ కాబట్టి నేను సరే నచ్చి ఒక బర్రెని తీసుకొని వచ్చిన. ఆల్రెడీ ఇంకొక బర్రె మునిగిపోయింది సార్. ఒక బర్రె కొట్టుకపోతుంది, వాగులోనే మొత్తం నీళ్ళల్లో కొట్టుకపోతుంది. అది వీడియోలు తీసారు సార్, అది అట్లున్నది. ఆ లోపలికి నేను మళ్ళీ ఈ బర్రె గురించి వస్తామని లెంకుదామని వచ్చే వరకల్లా మొత్తం వాగు ఎక్కువ అయింది సార్. ఒక్కడే రెండు నిమిషాలలో మొత్తం ఎక్కువ అయింది. ఆ ఇటుక బట్టీలు అనేవి మొత్తం నేను వచ్చేటప్పటికి కొద్దిగా అంత ఉన్నాయి. ఆ లోపల మొత్తం ఇటుక బట్టీలు మొత్తం ఫుల్ అయిపోయినాయి. నాకు అటేలా రాకుండా అయింది, ఇటేలా వాళ్ళు నా ఎంబడి ఉన్నారు సార్. మొత్తమే అది పోతే బర్రె ఎట్టయితే కట్టే నువ్వైతే బతికినోని కావాలని చెప్పి నన్ను గుంజుకపోయారు సార్ అక్కడికి. ఇక నా ప్రభుత్వం తరపు నుంచి వెళ్ళి ఏదైనా సాయం, ఆర్థిక సాయం చేయాలని కోరుతున్నాం సార్.
ఏదన్నా సాయం చేయండి, కొంచెం ఏదన్నా సాయం చేయండి.
మా ఏదన్నా ఒక సాయం చేయాలని కోరుతున్నాం సార్.
మేము గరీబులము, మాకు ఇల్లు లేదు, జాగా లేదు.
మా ఇల్లు ఇల్లు ఇది డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చింది సార్ మాకు.
మాకు కేటీఆర్ ఇల్లు ఇచ్చింది, ఇంత మొన్న డబ్బులు పెట్టుకుని వచ్చింది.
మాకేం భూములు లేవు, ఏం లేవు సార్. ఏం ఏదో ఇంత ఈ పాలన్నా ఏదైనా చేసుకొని బతాం ఏదైనా అన్నట్టుగా మేము తెచ్చుకున్నాం సార్. ఇవి సార్ ఈ బలరకు మాకు ఇన్సూరెన్స్ చేయించుకోలేదు. మాకు ఇంతకుముందు పాల కేంద్రం మేము పాలు పోసేటోళ్ళం, ఇంతకుముందు మాకు బలరు ఉండే. కాకపోతే అప్పుడు ఆ బలరు ఉన్నప్పుడు ఇన్సూరెన్స్ చేయించినాం. కానీ ఇప్పుడు ఆ బలరు అంతకుముందు నేను బయట బతుకుతెరువు గురించి నేను పోయినప్పుడు అవి నమ్ముకున్నాము, మళ్ళీ తెచ్చుకున్నాం. కానీ వీటిని ఇన్సూరెన్స్ చేయించలేదు సార్. ఇన్సూరెన్స్ చేయించాలంటే వాళ్ళు సార్ ఏమన్నారంటే అవి ఈంతేనే ఏదైనా పాలు పోతే ఇన్సూరెన్స్ చేయాలన్నారు. మొన్న ఒక తరిపి బర్రెని తీసుకొచ్చుకున్నాము. అది ఇప్పుడు గుంజుకపోయిన బర్రె తరిపి బర్రె సరే పాలు ఇస్తుంది. వాళ్ళు ఆల్రెడీ పాల కేంద్రంలో పాలు పోతుంది. ఇప్పుడు వీటికి ఇన్సూరెన్స్ చేయించలేదు. మాకు పాల కేంద్రం సభ్యత్వం ఉన్నది. కలెక్టర్ గారు దయదలిచి ఏదన్నా ఏదన్నా ఆర్థిక సాయం కానీ ఎట్లన్నా ఏదన్నా ఉపాధి సార్ మాకు ఏదన్నా చేయాలని చెప్పి కోరుతున్నాం సార్.
ఏదైనా చేయండి సారు, మీకు దయచేసి మీకు ఏదన్నా మాకు చెయ్యాలి సారు.
కలెక్టర్ సార్ మీరు ఏదన్నా అది చేయాలి.
మేము లేని వాళ్ళం సారు, ఉన్నోళ్ళం కాదు సారు మేము.
ఇప్పుడు మేము పాల కేంద్రంలో పాల కేంద్రంలోకి పోతే సార్ వీటిని మీరు ఇన్సూరెన్స్ చేయించలేదు, మీకు ఎలాంటి కేంద్ర ఇది పాల కేంద్రం నుంచి ఏమి పొందే అవకాశం లేదంటారు సార్. మీరు ఏదన్నా మాకు సాయం చేయాలని కోరుతున్నాం సార్. మూడు బర్రెలు కొట్టుకుపోయినాయి సారు. ఒక బర్రె మాత్రం దొరికింది, దాన్ని పట్టుకునేసరికి నిండింది. రెండు, ఒక బర్రె మునిగిపోయింది, ఒక బర్రె కొట్టుకుపోయింది సార్. ఇప్పుడు ఆ మునిగిపోయిన బర్రెనే ఇక్కడ చనిపోయిన బర్రె ఇది సార్. ఆ కొట్టుకపోయిన బర్రె అది ఏడ ఎటు పోయింది అనేది ఏం తెలుస్తలేదు సార్. నేను మత్తుగా తిరుగుతున్నా కానీ అది ఏడ ఆగుపడతలేదు. మస్తు మంది నాడు బయట గిట్ట వెళ్ళింది అనుకున్నా సార్. అది బయటకు వెళ్ళి ఇక్కడ ఏ చెట్టుకు ఆ రౌతులకు ఏమైనా దానికి తాడు ఉన్నది కదా సార్, తాడు ఒక సలాకతో కట్టేసిన సార్. అది ఆ సలాక కానీ తాడు కానీ ఏదానికైనా చుట్టుకొని చనిపోయింది అన్నట్టుగా నాకు డౌట్ వస్తుంది సార్. అది బయటకు ఎక్కితే ఎవరన్నా చెప్పు. నేను ఇప్పుడు రెండు మూడు రోజుల కూడా తిరుగుతూనే ఉన్నా సార్. అది ఏడ జాడ పడతలేదు సార్. కొంచెం కలెక్టర్ సార్ మీరు ఏదన్నా మాకు సాయం చేయాలని కోరుతున్నాం సార్. మాకు ఏం బతుకుదేరు, ఏం ఆధారం ఏం లేదు సార్. మాకు భూమి లేదు, ఏం లేదు. ఆ ఇల్లు సుత అప్పుడు డబుల్ బెడ్రూమ్ వల్ల ఇచ్చారు సార్. మాకు ఇల్లు లేదు, జాగ లేదు, భూమి లేదు సార్.
ఎవరిని తెలుసుకున్నా మాకేం లేదు సారు, మాకు ఏం లేదు.
మీరు ఎవరన్నా తెలుసుకోండి సార్. ఇక్కడ
ఇప్పుడు కనబడతలేవా ఇంకా రెండు?
కనబడతలేవు అన్న, కనబడతలేదు. చెప్పింది గిన్నె గిన్నె కట్టేసింది ఇక్కడ నీసు లోపల సుత కాదు.
నువ్వు రావలేవా ఇంత తొందర? ఎటు పోయినవే?
ఇంత ముందు ఇంత ముందు ఇంత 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 ముందు చచ్చిపోయింది అంతే. అప్పుడు కొద్దిగా.
అది బర్రెనా ఆగా? బర్రెనే అనుకుంటే పెద్ద బర్రె అంటుంది.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M News, voice of common man.